హాయ్ హలో అందరికీ నమస్కారం. బయట చల్ల చల్లగా వర్షం వచ్చేసి వణుకుడు పుట్టేస్తుంది. లోపల హాట్ హాట్గా వేడి వేడిగా మొక్కజొన్న చిప్స్ని అయితే చేసేసుకుంటున్నాము. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి ఇంతకుముందు 2-3 టైమ్స్ అయితే చేసాము. ఇప్పుడు మా వారికి చల్లగా ఉంది చేసుకొని తినాలనిపించేసిందంట, అందుకని చెప్పి ఇవైతే చేస్తున్నాము. వేడి వేడి మొక్కజొన్న చిప్స్ అయితే చేసుకొని ఇందులో కారము ఉప్పు కలుపుకొని మేమైతే తినాలనుకుంటున్నాము. మీరు ఎప్పుడన్నా ఇలా మొక్కజొన్న చిప్స్ని చేసుకొని తిన్నారా? చాలా టేస్టీగా ఇవి ఉంటాయి, తొందరగా రెడీ అయిపోతాయి మనకైతే. పిల్లలకైతే ABCDలు, బుర్రలు, చక్రాలు లాంటివి కావాలంటారు, అవి పిల్లలకు కావాలంటారు. ఇవైతే మేము చేసుకొని తింటాము. ఈ మొక్కజొన్న చిప్స్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మీరు కూడా వర్షం వచ్చినప్పుడు ఇలా హాట్ హాట్గా చేసుకొని తినండి మీకు వీలుంటే. మేము ఇప్పుడు వీటిలో కారం, మసాలా కారం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలిపి.